మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రి సందర్శించిన ఎమ్మెల్యే గడ్డం వినోద్, చీఫ్ ఆఫీసర్ సుజాత, సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ నాయకులు ఏరియా ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలు చీఫ్ ఆఫీసర్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం సానుకూలంగా స్పందించిన చీఫ్ మెడికల్ ఆఫీసర్ ఎమ్మెల్యే గడ్డం వినోద్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బెల్లంపల్లి సింగరేణి ఏరియా ఆసుపత్రిలో అనేక సమస్యలతో కార్మికులు, రిటైర్డ్ కార్మికులు అనారోగ్యంతో ఆసుపత్రికి వస్తే సరైన సిబ్బంది లేక ఇక్కడి నుండి దూర ప్రాంతాలకు తరలించడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని దృష్టికి రావడంతో మెడికల్ చీఫ్ ఆఫీసర్ సుజాతను పిలిపించి ఇక్కడ కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పడంతో సానుకూలంగా స్పందించి సాధ్యమైనంత త్వరగా ఏరియా ఆసుపత్రికి పూర్వ వైభవం వచ్చేలా కృషి చేస్తున్నానని తెలిపారు.
ఈరోజు మనం బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్కు సంబంధించిన ఇష్యూస్ ప్రకారంగా మన సీనియర్ నాయకులు, ఆల్ పార్టీకి సంబంధించిన నర్సయ్య గారు, రాజమౌళి గారు, సూరిబాబు గారు, సీనియర్ నాయకులందరూ నిన్నగాక మొన్న ఏరియా హాస్పిటల్లో ఉన్న సమస్యల గురించి ప్రత్యేకంగా ధర్నా అయినప్పుడు దానికి ప్రత్యేకంగా నేను సిఎండి సింగరేణికి సంబంధించిన బలరాం నాయక్ గారితో రిక్వెస్ట్ చేసుకున్నాను. మీరు డాక్టర్ సుజాతమ్మను, సీఎంఓని దయచేసి ఇక్కడ డిప్యూట్ చేయండి, ఇక్కడ సమస్యల గురించి ప్రత్యేకంగా దానికి అటెండ్ కావాలని. ఆమె వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. వచ్చిన తర్వాత ఈరోజు మా సీనియర్ నాయకులందరూ అమ్మతో మాట్లాడి ఇక్కడ హాస్పిటల్ సమస్య గురించి, shortage of man power, shortage of equipment, treatment of patients, వాళ్ళందరి సమస్య గురించి చర్చ అయింది. చర్చ అయిన తర్వాత ఎట్లా ఈ హాస్పిటల్ని సరిదిద్దాలన్నా, ఏ హాస్పిటల్లో ఉన్న ఏ ఏ ఇష్యూస్ని దాన్ని అడ్రస్ చేస్తూ దానికోసం దీన్ని చర్చ చేసినాం. ఇప్పటిదాకా డాక్టర్ అమ్మ గారు ప్రత్యేకంగా ఉన్న డీటెయిల్స్ అన్ని రాసుకున్నారు. ఏమేమి షార్ట్ ఫాల్స్ ఉన్నాయో దాని గురించి కూడా రాసుకున్నారు. ఒక 2 మంత్స్ టైం తీసుకొని ఇవన్నీ ఇష్యూస్ని సరిదిద్ది చేసే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ని కాపాడుతూ ఈ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ని, డాక్టర్లను అందరినీ ఒక మంచిగా ప్రొటెక్షన్ ప్లాన్ కింద చర్చ అయింది. ఎవరెవరిని రిక్రూట్ చేయాలన్నా, ఏ లెవెల్లో రిక్రూట్మెంట్ కావాలన్నా ప్రత్యేకంగా దీంట్లో ఆయాలు, నర్సులు, డాక్టర్లు, షార్టేజ్ ఆఫ్ మ్యాన్ పవర్ ఏ ఏ ఏరియాస్ ఉన్నాయో దాన్ని ఐడెంటిఫై చేసి ప్రత్యేకంగా దాన్ని క్లియర్ చేసుకునే ప్రపోజల్ పెట్టి నేను డాక్టర్లతో రిక్వెస్ట్ చేసిన, మా బెల్లంపల్లి తొందరగా డాక్టర్లను అపాయింట్ చేసేసి వాళ్ళని ఇక్కడ అడ్మినిస్టర్ చేస్తే హాస్పిటల్ నీట్గా నడుస్తుందని మాకు ఒక ఆశ ఉన్నది. ఈ సమస్యతోనే దాన్ని సక్సెస్ చేస్తారని పూర్తిగా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను సింగరేణి ఎండి గారికి, సింగరేణికి సంబంధించిన డాక్టర్లకు కూడా. ఇక్కడున్న డాక్టర్లకు ఎక్కడ ఏ ఇష్యూస్ ఉన్నాయో మళ్ళొకసారి మనం చేసుకుంటున్నా. ఏ షార్ట్ ఫాల్ ఉన్నా మీరు దయచేసి దాన్ని కరెక్ట్ చేసుకోండి. మేమున్నాం, ఎమ్మెల్యేగా నేను చేసి నా డ్యూటీ నేను చేస్తాను, మీరు చేస్తే మీ డ్యూటీ చేయండి, మా సీనియర్ నాయకులు చేసేది వాళ్ళు చేస్తారు. నెక్స్ట్ టైం ఇలా పేషెంట్లకు ఇబ్బంది కాకుండా మీరు తీసుకునే కార్యక్రమాన్ని మళ్ళొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్న CM, please correct all the mistakes ఏమేమి ఉన్నాయో ఇప్పటిదాకా దాన్ని కరెక్ట్ చేసుకుని ముందర తీసుకునే కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు నేను సీఎం గారిని 2 నిమిషాలు మాట్లాడని నా రిక్వెస్ట్.